తీసాం కదా. ఓకే, ఇది ఒక మొక్క. కనీసం ఒక 6 అవర్స్ అన్నా సన్లైట్ ఉండేలా చూసుకోవాలండి. ట్రై చేస్తానండి తీసి. ఇది కూడా జర్మినేషన్ ఎలా అయిందో తర్వాత నేను నెక్స్ట్ మన అనదర్. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మీకు ఒక మంచి ఆరోగ్యవంతమైన ఒక మొక్క గురించి చెప్పబోతున్నానండి. అలాగే ఆ మొక్కని మనం దాని నుంచి ఎన్నో మొక్కల్ని డెవలప్ చేసుకోవచ్చు, వచ్చాయి కూడా. సో దాన్ని మనం ఇప్పుడు రీపోర్ట్ కూడా చేసుకుందాం. ఆ మొక్క ఏంటి అంటే అన్నపూర్ణ మొక్క అని తెలుగులో అంటారు, అలాగే ప్యాండన్ లీవ్స్ అని ఇంగ్లీష్లో అంటారండి. అది బాస్మతి రైస్ లాగా ఫ్లేవర్ వస్తుందండి అన్నంలో వేసుకుంటే. ఇక్కడ నా పక్కనే ఉంది, చూపిస్తాను దాని గురించి. ఎందుకంటే ఆ చెట్టు ఇలా పడిపోయిందండి, చూద్దామండి. ఆ మొక్క కోసం మొత్తం డీటెయిల్గా చెప్పుకుందాము. Welcome to our channel mind diversion. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేస్తే ఏ రోజు వీడియోస్ ఆ రోజు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్యాండన్ లీవ్స్ ప్లాంట్ కోసం తెలుసుకుందాం. ఈ బరువుకండి ఇలా పొడవుగా ఎదిగి దీనికి కూడా బోలెడని కొమ్మలు వచ్చేసాయండి. ఆ కొమ్మలు రావడం అంటే పక్క నుంచి జర్మినేట్ అయ్యి చక్కగా మొక్కలు ఎక్కువ రావడం వల్ల అది కాక పొడవుగా అయిపోయి చిన్న పాట్ అయిపోయి మనకి ఇక్కడ ఇది ఇలాగ వాలిపోతుంది. చూసారు కదా, అలా వాలిపోతుంది బరువుకి. ఇంక ఇది ఇరిగిపోతుంది కదా, మనకి మొక్క మళ్ళీ డ్యామేజ్ అయిపోయే ఛాన్స్ ఉంది. చూడండి ఎంత బాగా ఎదిగిందో, ఎంత గ్రీనీగా. మీకు తెలుసా, ఈరోజు మేమైతే బిర్యానీ చేసుకున్నాం. ఆ బిర్యానీలో రెండే రెండు ఆకులు వేసానండి. బాస్మతి రైస్ స్మెల్ వచ్చింది, ఎంత అద్భుతంగా ఉందంటే టేస్ట్ కూడా సూపర్ అన్నమాట. అది దానికి చక్కగా యూజ్ అవుతుంది. ఇంక ఇది హెర్బల్ ప్లాంట్ అనే చెప్పుకోవచ్చు, స్పైసెస్గా యూజ్ చేసుకోవచ్చు, ప్రతి దాంట్లో వేసుకోవచ్చండి. టమాటో రైస్లోకైనా, మనం ఈ ఫ్రైడ్ రైసెస్లోకైనా ఆ రైస్ యొక్క స్మెల్ని చేంజ్ చేసేస్తుంది మామూలుగా నార్మల్ రైస్లో వేసుకుంటే. అందుకని ఈ ప్లాంట్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే కాస్ట్ పెట్టి మనం పెద్ద పెద్ద బాస్మతి రైస్లు కూడా కొనుక్కోక్కర్లేదు, ఎప్పటికప్పుడు ఈ ఆకు వేసేసుకున్నామంటే అయిపోతుంది. అంతేకాకుండా ఈ పక్క నుంచి చూడండి చిన్న చిన్న మొక్కలు వచ్చేసాయి, ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మనం సెపరేట్ చేసుకొని వేరే ప్లాంట్స్ కింద మనం జర్మినేషన్ చేసుకోవచ్చు. ఇంత చిన్న చిన్న దాంట్లో వేసుకున్నామంటే ఇవి కూడా ఎదుగుతాయి. లేదా మనకి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా, రిలేటివ్స్ వచ్చినా, అడిగిన వాళ్ళకి, మన ఎవరో అడిగారు కూడా మన గ్రూప్లో, అదే మన సబ్స్క్రైబరు అడిగిన వాళ్ళకి ఎప్పుడైనా కలిసినప్పుడు, మీటింగ్ ఏదైనా యాడ్ మనకి అయినప్పుడు నేను ఇవి పట్టుకొస్తానులేండి, అలాంటి వాళ్ళకి ఇచ్చుకున్నా కూడా ప్లాంట్ గిఫ్ట్గా అది హ్యాపీ, వాళ్ళు కూడా ఒక సంతోషంగా ఫీల్ అవుతారు. సో ఇప్పుడు దీన్ని మనం ఎలాగా రీపాట్ చేసుకోవాలి, ఇప్పుడు ఈ ప్లాంట్ ఇందులోంచి తీసేస్తానండి. దీని యొక్క యూజెస్ అంటే ఏంటంటే ఇది ఒక ఆయుర్వేదిక ప్లాంట్ కూడా, మనకి ఎన్నో మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయండి. ఇది వేయడం వల్ల రైస్లో ఉన్న కెమికల్స్ అన్నీ కూడా అవి తీసేస్తుంది, ఇది లాక్కుంటుంది అనమాట. అంతేకాకుండా ఈ ఎండిపోయిన ఆకులను కూడా మనం కట్ చేసి ఇంట్లో ఎక్కడైనా పెట్టుకున్నా కూడా బ్యాడ్ స్మెల్ అనేది పోవడం, ఇవి అన్నీ రిసీవ్ చేసుకుంటుంది అనమాట. అంత మంచి ప్లాంట్. మామూలుగా చూస్తే ఏమి దీని యొక్క ఫ్లేవర్ ఏం తెలీదు, కానీ ఇది ఒక ఆకు కనుక అలాగా రైస్లో వేసి చూడండి, అంత మార్చేస్తుంది అన్నమాట రైస్ యొక్క ఫ్లేవర్ని. అంత మంచి ప్లాంట్ అండి. సో ఇప్పుడు ఈ మొక్కని మనం ఇది కట్ చేసి తీసేస్తానండి. ఇది కటింగ్ కూడా చేసేసుకోవచ్చు. ఇంత పొడవుగా వేసుకున్నామంటే మనకి వేస్ట్ కదా, కట్ చేసి తీయొచ్చు. ఎలా కట్ చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే మనం ఈ మట్టిని సెపరేట్ చేయాలి. మట్టి తీస్తేనే కదా మనకి మొక్క పైకి వస్తుంది. మీకు ఇలాంటి టూల్స్ అయితే బాగా ఉపయోగపడతాయండి. గార్డెనర్స్కి టూల్స్ చాలా ఇంపార్టెంట్. ఇవి కానీ ఉంటేనే మనం అన్నీ కూడా మార్చుకోవచ్చు. ఫస్ట్ గ్లోవ్స్ వేసేసుకుంటాం. గ్రో బ్యాగ్లో వేద్దామని చెప్పి పెద్ద సైజ్ కదా గ్రో బ్యాగ్, ఇది 15 సైజ్ అండి, ఇది 14 by 14 అనుకుంటాను. ఆ సైజ్ గ్రో బ్యాగ్లో వేసుకుందాము, పెద్ద మొక్క కాబట్టి. చిన్న చిన్నవి అయితే చిన్న చిన్న వాటిల్లో కూడా మనం సెపరేట్ చేసుకోవచ్చు. నాకు ఎందుకో ఇది కొంచెం పెద్దవిలా అనిపిస్తున్నాయి, చేత్తోనే తీసేస్తానండి. ఈ చిన్న మొక్కలు ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ఫస్ట్ తీసేసుకుందాము. ఇది కూడా పోయింది మనకి, పాతదైపోయింది. ఈజీగా వచ్చిందండి. ఇందులో ఇంకా ఏదైనా మొక్క వేసుకోవచ్చు, లేకపోతే అది కూడా పోతుందేమో. అంతే అండి. ఇప్పుడు చూడండి వేర్లు ఎలాగా పాకేసాయో, చక్కగా వేర్లు స్ప్రెడ్ అయిపోయాయి. వీటిని జాగ్రత్తగా డిస్టర్బ్ అవ్వకుండా ముందు మట్టిని కదిలించేద్దాము. తల్లి వేరు ఉంటుంది, అది డిస్టర్బ్ అవ్వకూడదు. ఇదేనండి అది, అదే అనుకుంటున్నాను, చూద్దాం. మనం ఇలాగా స్టెమ్ కటింగ్ ద్వారా కూడా చేసుకోవచ్చండి. ఇవి చిన్నవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మొక్కలే. ఇవన్నీ కూడా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న మగ్గుల్లో వేసేసుకోవచ్చు, చిన్న చిన్న హ్యాంగింగ్ పాట్స్లో వేసుకోవచ్చు. చూడండి ఎన్ని వచ్చాయో.
బాగా మనకి ఇలాగ వచ్చేస్తుంటాయండి. పెద్ద మొక్క అయిన తర్వాత బోల్డన్ని మొక్కలు ఈ మొక్క నుంచి చుట్టుపక్కల ఈ వేర్ల నుంచి మనకి ప్రాపగేట్ అయిపోతాయి. చూడండి ఎన్ని వచ్చాయో ఒక్క చెట్టు నుంచి. కటింగ్స్ ద్వారా కూడా ఈ మొక్కను పెంచుకోవచ్చు. తీసాం కదా. సో ఇది వేరుతో ఇలాగ ఉంది, ఇలా వేసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దీన్ని సెపరేట్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో, 3. చూసారా, 3 మొక్కలు ఉన్నాయి. ఇది ఒక ప్లాంట్ అవుతుంది. ఇవే వేర్లు. ఈ పక్క నుంచి కూడా మనకి పిలకలు వస్తాయి, చిన్న చిన్న మొక్కలు వస్తాయి అన్నమాట. సో ఇవి ఇలా సెపరేట్ చేసుకో. ఓకే, ఇది ఒక మొక్క. ఇప్పుడు ఇది ఒక మొక్క. ఇది బాగా పెద్దదిగా ఉందండి, ఇది కట్ చేసేద్దాం అనుకుంటున్నాను. మరి ఇది ఇంత పెద్దది ఇలాగ వేసినా కూడా బరువుకి కింద పడిపోయే ఛాన్స్ ఉంది. కట్ చేసి వేర్లన్నీ ఉన్నాయి కాబట్టి బ్రతుకుతుందని అనుకుంటున్నాను. ఇది కూడా మళ్ళీ సెపరేట్గా వేరే దాంట్లో వేసుకుంటాను. ఇక్కడ కట్ చేస్తాను. ఓకే అండి, ఇప్పుడు దీన్ని ఇలా గ్రో బ్యాగ్లో వేసి మనకి ఇవి ఎండిపోయినవన్నీ కూడా చెప్పాను కదా, చక్కగా పక్కన రూమ్లోని ఒక కవర్లో పెట్టి పెట్టుకున్నా కూడా మంచిదే. ఏది వేస్ట్ కదండి, ఎండిన ఆకులు కూడా మనకి ఇది ఉపయోగపడుతుంది. పచ్చి ఆకులు అయితే ఇంకా మంచిగా ఫ్లేవర్ని ఇచ్చే ప్లాంట్. అది చూడడానికి కూడా చూడండి ఎంత బాగుందో. ఒక ప్లాంట్ మనకి ఇక్కడ పెంచుకుంటాం కదా కొన్ని ఇండోర్ ప్లాంట్స్, ఆ విధంగా ఉంది కదా. సో ఇందులో వేసేస్తాను మట్టి. అన్నపూర్ణ ప్లాంట్ అనే పేరు ఉన్నందుకు ఇది నిజంగా ఒక అన్నంలో వేసుకుంటాం, అన్నంలో ఉపయోగించుకునే ప్లాంట్. సో దీనికి ఈ పేరు కూడా భలే సూట్ అయిందండి.
ఇది ఉంటే అంత రుచి రావడానికి కారణం కూడా అందుకే ప్యాండన్ లీవ్స్. ఇది ఎక్కడో దేశాల్లో, వేరే దేశాల్లో, చల్లని ప్రదేశాల్లో పెరుగుతుంది అంటున్నారు, కానీ మన క్లైమేట్ కూడా ఎంత బాగా పెరుగుతుందో. నేనైతే పూర్తిగా ఎండలో అయితే ఉంచను, కొంచెం మనకి ఒక పూట ఎండ తగిలే ప్లేస్లో అయితే ఉంచుతాను. మరీ డైరెక్ట్ ఎండలో ఉన్నా కూడా ఆకులు ఇలా చిగుర్లు ఎండిపోయే ఛాన్స్ ఉంటుంది. దీనికి ఏం లేదు, మట్టి మిశ్రమం మామూలుగానే ఎప్పట్లానే గార్డెన్ సాయిల్, నెక్స్ట్ మెన్యూరు, ఇలాగ కోకోపీట్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఈ విధంగా వేసుకొని ఎప్సమ్ సాల్ట్ కాస్త వేసామంటే చాలు. మెన్యూర్ ఎలాగా ఉంటుంది, నైట్రోజను మెగ్నీషియం కలిసిన లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏదైనా ఇచ్చినా మనకి గ్రో అవుతుంది. అంతే అండి, ఈజీ గ్రో. దీనికి ఏం మెయింటెనెన్స్ అక్కర్లేదు, చాలా ఈజీగా మనం ప్లాంట్ పెంచుకోవచ్చు. చూడండి, నాటేసుకున్నట్టే కొంచెం వాటర్ వేసేసి పక్కన పెట్టుదాం. అలాగే ఇప్పుడు ఈ కొమ్మలు తీసుకున్నాం కదా మనం, ఇది కూడా ఈ వేర్ల నుంచి మనకు మళ్ళీ పక్క నుంచి జర్మినేషన్స్ వస్తాయి. ఇలాంటి ఎందులోనన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఇందులోనే వేసుకోవచ్చు. ఇందులోనే ఒక దాంట్లో, అందులో ఒక దాంట్లో వేసుకుందాము. దీనికి వాటర్ కూడా కింద నుంచి ఫ్లో అయిపోవాలి, ఎక్కడ కూడా నీరు నిలబడకూడదండి. నీరు నిలబడకుండా ఉండేలా చూసుకోండి. ప్రతి పాట్కి కూడా వాటర్ అనేది అస్సలు నిల్వ ఉండకూడదు. కానీ కంపల్సరీగా కాస్త ఎండ అయితే తగలాలండి. మరి ఇంట్లో పెంచుకుందాము, బాల్కనీస్లో పెంచుకుందాం అంటే కష్టం, ఎందుకంటే దీనికి సన్లైట్ కూడా అవసరం. మనకి కనీసం ఒక 6 అవర్స్ అన్నా సన్లైట్ ఉండేలా చూసుకోవాలండి. ఓకేనా? ఇందులో కూడా వేసుకున్నాము హ్యాపీగా. ఇది ఒక ప్లాంట్. అలాగే ఇది కూడా ఇందులో కూడా వేసుకోవచ్చు. ఇలా సెపరేట్ సెపరేట్గా మనం చిన్న చిన్న పాట్స్లోని కనుక ఉంచుకుంటే ఒకటి ఒకవేళ పోయినా బ్రతకకపోయినా ఇంకొకటి ఉంటుంది ఖచ్చితంగా. అలా 2-3 మొక్కలు అయితే మనకు నచ్చిన ప్లాంట్ని రెండు విధంగా నేనైతే 2-3 అయితే సెపరేట్ చేసి ఉంచుకుంటానండి గార్డెన్, నాకు ఇష్టమైన ప్లాంట్ని. సైడ్ అయిపోయిందా? ఓకే, అంతే. జస్ట్ నెక్స్ట్ ఇది ఉంది కదా, ఇదేం వేస్ట్ కాదు, ఇది కూడా ఎందులోనైనా వేసి ఉంచుకుంటే సైడ్ నుంచి చిన్న చిన్న ప్లాంట్స్ అయితే వస్తాయి అనుకుంటున్నాను. ట్రై చేస్తానండి తీసి. ఇది కూడా జర్మినేషన్ ఎలా అయిందో తర్వాత నేను నెక్స్ట్ మన అనదర్ వీడియోస్లో మీకు చూపిస్తాను. అలాగే ఈ చిన్న ప్లాంట్స్ గిఫ్ట్స్ ఇవ్వడానికి పనికొస్తాయి, చిన్న చిన్న మగ్గుల్లో వేసి సెపరేట్ చేసి ఉంచుతాను. మన గార్డెన్ అంటే మన రిటర్న్ గిఫ్ట్లో కూడా ఇవ్వచ్చు కదా. మంచి ప్లాంట్ అండి ఇదే. కొనాలంటే బయట ఎంతో కాస్ట్ చెప్తున్నారు అసలు ఒక మొక్క. అలాంటిది మనమే గార్డెన్లో ఎన్నో మొక్కలు తయారు చేసుకోవచ్చు రూపాయి ఖర్చు లేకుండా, అంతే కదా. ప్యాండన్ లీవ్స్ ప్లాంట్ కోసం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పానండి. వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి. కామెంట్ సెక్షన్లో చెప్పండి మన వీడియో ఎలా ఉందనేది. ఓకే అండి.